ఒక మాట చదువుకుని మనం పాటలు పాడుకుంటాం. కీర్తన వందవ అధ్యాయము కీర్తన వందవ అధ్యాయము ఈ అధ్యాయము చదువుకుంటే మనం పాటల్లో ప్రవేశిస్తాం. కీర్తన వందవ అధ్యాయం. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. పాటలు పాడుకుంటాం. పాట సంఖ్య నూట ముప్పై ఎనిమిది, వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువ. వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా, వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా, దీన మనసుతో నిన్నే కొలుతునయ్యా, దీన మనసుతో నిన్నే కొలుతునయ్యా, వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా, వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా. నే ఘోర పాపిని అయ్యుండగాని నా కొరకై క్రీస్తు ఈ భువి కరుదెంచి, నే ఘోర పాపిని అయ్యుండగాని నా కొరకై క్రీస్తు ఈ భువి కరుదెంచి, నన్ను రక్షించుటకై సిలువలో మరణించి, నన్ను రక్షించుటకై సిలువలో మరణించి, తన రక్తముతో నా పాపము కడిగి, తన రక్తముతో నా పాపము కడిగి, వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా. వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా. నీ హృదయములో కలవరపడనీయక నీ కొరకు నేను స్థలము సిద్ధపరచ, నీ హృదయములో కలవరపడనీయక నీ కొరకు నేను స్థలము సిద్ధపరచ. వెళ్ళుసున్నానని నా యేసు ప్రభువా, వెళ్ళుసున్నానని నా యేసు ప్రభువా, వాగ్దానమును ఇచ్చిన ప్రభువా, వాగ్దానమును ఇచ్చిన ప్రభువా, వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా. వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా. పూర్ణ హృదయముతో నిన్నారాధింతును, పూర్ణ మనసుతో నిన్నే సేవింతును, పూర్ణ హృదయముతో నిన్నారాధింతును, పూర్ణ మనసుతో నిన్నే సేవింతును. కృతజ్ఞతాస్తుతులు నీకే చెల్లింతును, కృతజ్ఞతాస్తుతులు నీకే చెల్లింతును, హృదయామారా నిన్నే సేవింతును, హృదయామారా నిన్నే సేవింతును, వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా, వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా. దీన మనసుతో నిన్నే కొలుతునయ్యా, దీన మనసుతో నిన్నే కొలుతునయ్యా. వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా, వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా.